Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. తులారాశి వారి విషయానికి వచ్చేసరికి ఈ సంవత్సరం సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా ప్రధాన గ్రహాల్లో 2 గ్రహాలు అంటే రాహువు, గురువు అత్యంత అనుకూలంగా ఉన్నారు. కాస్త శని, కేతువు అనుకూలంగా లేరు. అయితే రాహు గురువు అనుకూలంగా ఉండడం, రాహు గురువు స్థానంలో ఉండడం. ఎప్పుడైనా సరే రాహు స్వతంత్రంగా యోగించడు. తను ఏ స్థానంలో ఉంటాడో ఆ గ్రహం ఇచ్చే ఫలితాలను ఇస్తాడు. ఆయన ఉన్న స్థానం అద్భుతమైన స్థానం. ఏంటిది? గురువు స్థానం. గురువు ఎప్పుడు కూడా మంచే చేస్తాడు, మేలే చేస్తాడు. అది కూడా అత్యంత దుర్లభమైన స్థానం షష్టమ స్థానం. అంటే శత్రు బాధలు, అప్పుల బాధలు, మనకి మనతో పనిచేసే వాళ్ళతో వచ్చే బాధలు, మన పై మేనేజర్లతో వచ్చే బాధలు, అత్తవారింట్లో వాళ్ళతో, మేనత్తలతో, వీళ్ళతో, ఇంట్లో కుటుంబ సభ్యులతో వచ్చే గొడవలు, లోన్లు రాకపోవడాలు, లోన్లకు సంబంధించి అడ్డంకులు, లోన్లు కట్టపోవడాలు, ఈఎంఐలు కట్టపోవడాలు, ప్రమాదాలు, ఎక్కడికి వెళ్ళినా సరే డిసప్పాయింట్మెంట్స్, మెంటల్గా కూడా స్ట్రగుల్ అవ్వడం, మానసికంగా చాలా ఇబ్బంది పడడం, స్త్రీలలో గైనికల్ సమస్యలు, ఆపరేషన్స్, పాయిజన్స్, డైజెస్టివ్ సమస్యలు, ఎక్కువగా గ్యాస్ ఇబ్బందులు, బ్లడ్ కనపడడం ఎక్కువగా, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదైనా గీరుకోవడం, ఇలా అన్నీ కూడా ఇలాంటివన్నిటికి సంబంధించిన స్థానంలో గురువు స్థానంలో రాహు ఉండడం వలన తప్పకుండా వీటిలన్నిటి నుంచి మీరు ఆయుర్వేదం, హోమియోపతి, లేకపోతే అలోపతి ఏదైనా సరే వాడడం వలన తప్పకుండా అవి మంచి ఫలితాలు ఇస్తాయి. ఇంతవరకు వాడానండి నేను, వీటికి సంబంధించి చాలా వాడి వాడి ఇసుకుపోయానండి అని ఇంకొకసారి ట్రై చేయండి. ఇప్పుడు టైం బాగుంది కాబట్టి ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటపడడానికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే రాహు గురువింట్లో ఉన్నప్పుడు ఏదైనా సరే కొన్ని కొన్ని మాయలు జరిగి అనుకోని పనులు సక్సెస్ అయ్యి మీరు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకోని అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించని సంఘటనలు సంతృప్తినిచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువుకు సంబంధించి సప్తమంలో గురువు చాలా అనుకూలంగా ఉన్నవారే కాబట్టి వివాహం కాలేదు నాకు అనుకున్న వాళ్ళందరూ కూడా తులారాశి వారు వివాహానికి ప్రయత్నించడం చాలా మంచిది. వివాహాలు కుదురుతాయి. ఆ వివాహాలు కూడా గురువు ఉండడం వలన సప్తమ స్థానంలో మంచి చక్కటి వ్యక్తులతో వివాహం జరుగుతుంది. డబ్బు చూసుకోవడం, కట్నాలు చూసుకోవడం కన్నా ఒక చక్కటి అర్థం చేసుకునే వాళ్ళు రావడం ఈ రోజుల్లో చాలా కష్టమైపోతుంది. కాబట్టి అలాంటి జ్ఞానం ఉన్న వ్యక్తులు మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళని ఆహ్వానించండి. వాళ్ళు రావడం వలన ఖచ్చితంగా అదృష్టం వస్తుంది. తర్వాత రోజుల్లో ఏదో కట్నం కన్నా 10 రెట్లు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకించి తులారాశి వారు బెనిఫిట్స్తో మ్యారేజ్ని లింక్ చేయకుండా వచ్చే లైఫ్ పార్ట్నర్ మైండ్ సెట్, అలాగే ఆవిడ తీరుతెన్నులు వీటిని చూసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన మంచి లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఆపోజిట్ జెండర్ ఎవరైనా సరే మీకు ఇష్టమైన వాళ్ళతో రిలేషన్స్ ఉంటే అవి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
మన కింద పనిచేసే వాళ్ళు, మన పైన ఉన్న బాసులు, వీళ్ళతో కూడా రిలేషన్స్ బాగుంటాయి. బిజినెస్ పార్ట్నర్స్తో కూడా రిలేషన్స్ చక్కగా ఉంటాయి. మీరు ఏదైనా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్లు కానీ, లాటరీస్, షేర్స్ ఇలాంటి వాటి మీద ఏమన్నా మక్కువ ఉంటే వాటికి సంబంధించి కూడా మరి లాసులు అయితే ఉండే అవకాశం లేదు. పోయిన డబ్బులు మళ్ళీ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా తులారాశి వారికి గురుబలంతో అత్యంత చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా గురువు చూసే లాభస్థానం వల్ల లాభస్థానాన్ని, రాశిని, తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి లాభస్థానం మీద శని దృష్టి కూడా ఉంది కాబట్టి కొంచెం డిలే అయినప్పటికీ కూడా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. అన్ని రకాలు కూడా గెయిన్స్ ఉంటాయన్నమాట అన్ని రకాలుగా. ఇక అన్నదమ్ములు, అక్క చెల్లెల నుంచి సపోర్ట్ ఉంటుంది. మీకు తాత ముత్తాతలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆస్తులకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. కోర్టులో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కోర్టులో ఏమన్నా డైవర్స్ కేసులు కానీ, లేకపోతే ఈ భూ సంబంధిత కేసులు ఏమన్నా సరే, పెట్టే ఈ కేసులు కానీ, ఏ కేసులు సరే అవన్నీ కూడా మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. ఇక మీ రాశిని చూస్తున్నాడు కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలు, కంఫర్ట్స్, క్యారెక్టర్కి సంబంధించి, సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించి, పీస్ ఆఫ్ మైండ్కి సంబంధించి, ఇంట్లో ఉన్న వాళ్ళ హెల్త్, మీ హెల్త్కి సంబంధించి అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. స్టామినా బాగుంటుంది. అలాగే మీకు నిద్ర అది పట్టడం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక తృతీయ స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి తెలివితేటలతో చాలా వరకు మీ మాటలతో జీవితాన్ని చాలా చక్కగా మార్చుకుంటారు. మీరు అనుకున్నట్లుగానే అన్ని కార్యాల్లో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపారం అన్నీ ఏ ఇందులో ఉన్నప్పటికీ కూడా తులారాశి వారికి ఖచ్చితంగా చాలా చక్కగా ఉగాది వరకు ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులకు సంబంధించి కానివ్వండి, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించి కానివ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల్ని కొంచెం ఎక్కువగా హార్డ్గా హ్యాండిల్ చేస్తే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బులు ఎవరికి పడితే వాళ్ళకి చేయడం, మధ్యలో షూరిటీ సంతకాలు పెట్టడాలు, డబ్బులు అంటే విలువ లేకుండా ఉండడం వలన ఏదో అత్యాశకు పోయి డబ్బుల్ని ఇన్వెస్ట్ చేయడాలు, లేకపోతే పిచ్చి పిచ్చి పనులు చేయడాలు వల్ల చాలా మళ్ళీ అవి రాక లాక్కోలేక పీక్కోలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ విషయాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అన్ని విషయాలు చక్కగా ఉన్నాయి. మీరు శని సంబంధించిన ఆరాధన చేసుకోండి. శని ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు, ఒకవేళ మీకు దశలో కానీ అంతర్దశలో కానీ శని ఉంటే రోజు కూడా 500 సార్లు శని ధ్యాన శ్లోకాన్ని ప్రతి పంచాంగంలో ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని చదవండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.